హాయ్ అండి, నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ వైఫ్ మాధవిని మాట్లాడుతున్నాను. కాశ్మీర్లో పెహల్గాంలో ఇరవై ఎనిమిది మందిని నిర్దాక్షిణ్యంగా చంపేసి ఒక మారణ హోమాన్ని అయితే ఈ పాకిస్తాన్లో సృష్టించారండి. ఈ ఇరవై ఎనిమిది మంది కూడా వీళ్ళు హిందువా ముస్లిమా అని నిర్ధారణ చేసుకొని చంపేశారు అని చెప్తున్నారండి. అంతేకాక పూణేకి సంబంధించిన ఒక వ్యాపారవేత్త ఇస్లాం వర్డ్స్ని మూడుసార్లు చెప్పమంటే చెప్పలేదని అతను మూడుసార్లు కాల్చి చంపేశారంటండి. అంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే హిందువు అయితే చంపేద్దాము, ముస్లిం అయితే వదిలేద్దామని వాళ్ళ భావన కాదండి. ఆ ముస్లింకి సంబంధించిన సయ్యద్ హుసేన్ అనే అతను వాళ్ళ దగ్గర రైఫిల్ లాక్కపోతే ఎందుకు చంపారు చెప్పండి? ముస్లిం కదా అతను, అతన్ని వదిలేయాలి కదా. వీళ్ళ భావన అది కాదండి. భారతదేశంలోని హిందూ ముస్లింల మధ్య విధ్వంసాన్ని సృష్టించి భారతదేశాన్ని వీళ్ళు బలహీనపరచడమే వీళ్ళ విషయం అండి. అంతేకాక ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశాక కాశ్మీర్లో ప్రజలు చాలా ఆనందంగా చాలా స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ఈ మధ్య ఈ పాకిస్తాన్కు సంబంధించిన ఆర్మీ చీఫ్ ఏం చెప్తున్నాడంటే మన కాశ్మీర్ని మళ్ళీ మనం తెచ్చుకోవాలి అని వాళ్ళ నినాదాన్ని అయితే వాళ్ళలో అయితే రేపారని చెప్తున్నారండి. అంతేకాకండి వీళ్ళు ఈ పాకిస్తాన్ వాళ్ళు చెప్పండి, మన సింధు నది జలాలని వాళ్ళకి ఇచ్చాం కదండి. మా నీరు ఎంత ముఖ్యమో వాళ్ళ జీవనాధారానికి చాలా అవసరం కదండి. ఆ జీవనాధారానికి అవసరమైన సింధు నది జలాన్ని మన భారతదేశమే కదా ఇచ్చింది. వీళ్ళు తిండి పెట్టిన తల్లి చేతినే నరికేసే రకాలండి, నీడనిచ్చిన చెట్టునే నరికేసే రకాలండి ఈ పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఒక ముస్లిమ్స్ కాదండి, వీళ్ళు ఒక దేశ ద్రోహులండి, ఒక విద్రోహులండి. ఎందుకంటే నిజమైన ఇస్లాం మతం యొక్క సిద్ధాంతము మన భారతదేశం యొక్క ఇస్లాం సోదరుడు ఏం చెప్తున్నాడంటే ఇస్లాం యొక్క మతం యొక్క సిద్ధాంతం మనలోనే ఉన్న సైతాన్ని చంపమంటుందే కానీ మీ మన సాటి మనిషిని ఎవరికి హాని కలిగించొద్దని చెప్తుందని చెప్తున్నారండి. ఇప్పుడు వాళ్ళు దానికి అనుగుణంగా ఉన్నారండి. ఇక్కడ ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పర్యాటక స్థలానికి వచ్చిన ఒక దంపతులు ఒక అతని మంజునాథ అతన్ని చంపేశారండి. అతని భార్య పల్లవి అండి. ఆ పల్లవి నన్ను కూడా చంపేయండి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే నిన్ను వదిలేస్తున్నాం మేము, మీరు పోయి మోడీకి చెప్పుకోండి మీ దేశ ప్రధానికి అని చెప్తున్నారు. మన దేశ ప్రధాని ఎవరైతే వాళ్ళకి ఏంటండి, వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. మన దేశ ప్రధాని మోడీ అంటే వాళ్ళకి ఎంత భయమో చెప్తున్నారు. మన మోడీ గారు వచ్చినాక వాళ్ళ ఆటలు సాగట్లేదని వాళ్ళకి అర్థమవుతుందండి. ఇప్పుడు మనం ఎంత గొప్పవారిని మన మోడీ గారిని మన దేశ ప్రధానిగా ఎంచుకున్నామో మనకు అర్థమవుతుంది కదండి. మన దేశ ప్రధాని మోడీ గారు ఒక కుల ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదండి. ఈ భారతదేశ పౌరులందరికీ అతను తండ్రి లాంటి వాడండి. అతనికి తెలుసండి ఏ ఆర్టికల్ని రద్దు చేయాలి, ఏ ఆర్టికల్ని సవరణ చేయాలి ఆయనకు తెలుసండి. ఏది కూడా మన దేశ భారతదేశ పౌరుల యొక్క మంచిని చూసే చేస్తారండి ఆయన. ఇప్పుడు ఆర్టికల్ నైన్టీన్, ఈ ఆర్టికల్ నైన్టీన్ అంటే వాక్ స్వతంత్రం అనమాట. ఈ వాక్ స్వతంత్రం ఉంది కదా, మన అస్సాం సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఏం చెప్తున్నాడు, పాకిస్తాన్ చాలా మంచిదంట, అతన్ని అరెస్ట్ చేశారనుకోండి మన గవర్నమెంట్ వాళ్ళు. కానీ పాకిస్తాన్ అంత మంచిదైతే నీకు భారతదేశంలో పని ఏంటి? నీ పాకిస్తాన్కి నువ్వు వెళ్ళొచ్చు కదా. అందరూ అలా లేరండి. మన భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా మనం అందరము ఒక ఇంటి అన్నదమ్ముల్లాగా జీవిస్తున్నామండి. దాన్ని పాకిస్తాన్ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారండి. మన ఈ రాజకీయాలు కూడా దీన్ని రాజకీయం చేయకుండా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నానండి. దీన్ని రాజకీయం చేయొద్దు. మన భారతదేశ ఉన్నతిని కాపాడుకుందామండి మన అందరం కూడా.